ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్ కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, కల్తీ కళ్ళు, కల్తీ మద్యం నిన్న మొన్నటి దాకా మనం చూసినాం. హైదరాబాద్ లాంటి మహానగరాల్లో కల్తీ కళ్ళుకు బలి అయి కొంతమంది దుర్మరణం పాలయ్యారు. అదేవిధంగా మరి కళ్ళునే కల్తీ అనుకున్నాం మనం, కానీ ఇప్పుడు మద్యం కూడా కల్తీ అయిపోయింది. ఎక్కడో ఒక చోట ఎప్పుడో ఒకప్పుడు కొంత మేరకు మాత్రమే మరి కల్తీ అవుతుందని మనం అనుకున్నాం, కానీ ఇంత పెద్ద మొత్తంలో తయారీ కేంద్రాలను ఏర్పాటు చేసుకొని విపరీతంగా కల్తీ మద్యం తయారీని గుర్తించినటువంటి అధికారులు వీటిని చూసినప్పుడు విస్తుపోయేటువంటి నిజాలు, ముఖ్యంగా ప్రజల ప్రాణాలతో చెలగాటమాడేటువంటి ఈ నకిలీ మద్యం నిజంగా చాలా భయంకరమైనటువంటి విషయాలు. మిత్రులారా, అంతుజిక్కనటువంటి ప్రశ్నలు ఇలా మనము పండగలు వచ్చినా, పబ్బాలు వచ్చినా, పెళ్లిలైనా, పేరంటాలైనా, ఏ శుభకార్యం జరిగినా అది మంచి కావచ్చు, చెడు కావచ్చు, అన్ని కార్యాలకు, విందులకు, వినోదాలకు మద్యం, మందు లేనిదే విందు జరగదు. మరి మనం తాగుతున్నటువంటి మందు నిజంగా మంచిదా, మరి ఇది కల్తీదా? ఇగో దీన్ని గుర్తించడమే మరి కష్టసాధ్యమవుతున్నటువంటి పరిస్థితి. ఎందుకు దీన్ని గుర్తించలేకపోతున్నాం అని అంటే, సీసా బరాబరుగానే ఉన్నది, మూత బరాబరుగానే ఉన్నది, లేబుల్ కూడా బరాబరుగానే ఉన్నది, దానికి అంటించే స్టిక్కర్ కూడా బరాబరుగానే ఉన్నది, కానీ సీసాలో ఉన్నటువంటి మందు మాత్రమే కల్తీ ఉన్నది. చాలా వాస్తవం మిత్రులారా, ఇది మనం అంటున్నటువంటి మాట కాదు. ఎక్సైజ్ శాఖ దాడిలో కొంతమంది కేటుగాళ్ళు దొరికిరు. పెద్ద ఎత్తున మరి మద్యాన్ని కల్తీ చేసి మార్కెట్లో విక్రయిస్తూ వీళ్ళకి మార్కెట్ ఎట్లా అవుతుందో కూడా ఇది కూడా చెప్తారు మిత్రులారా. ఇక ముఖ్యంగా ఈ మధ్య కాలంలో మనం చూసినాం, ఎక్కడో ఒక చోట వారానికో 10 రోజులకో నెల రోజులకో గంజాయి గాలు దొరుకుతారు సరఫరా చేసేటువంటి వాళ్ళు. అదేవిధంగా డ్రగ్స్, దీని మీద ఒక ప్రత్యేకమైనటువంటి నిఘా పెట్టినటువంటి ఎక్స్చేంజ్ శాఖ మొత్తం మీద దీని మీద దృష్టి సారించింది. అయినప్పటికీ మరి ఈజీగా మత్తు దొరకాలి, మరి డబ్బులు కూడా తక్కువ ఉండాలి, మత్తు మాత్రం చాలా గట్టిగా ఉండాలంటే చాలా మంది ఏం చేశారు, పాపం కల్తీ కళ్ళుకు అలవాటు పడ్డారు. ఈ మొన్ననే మనం మొన్న కూడా చెప్పుకున్నాం, మనం ఒక ఎపిసోడ్లో మనం ఏమనుకున్నామంటే ఈ కల్తీ కళ్ళును ఎట్లా తయారు చేస్తారనేది కూడా మనం మాట్లాడుకున్నాం. మరి ఇప్పుడు కల్తీ మద్యం ఎట్లా తయారు చేస్తారో ఇక మీకు కళ్ళకు కట్టినట్టు చెప్తాం మిత్రులారా. ఇక దీన్ని చూసి మీరు కూడా ఏమైనా తయారు చేశారు ఆయన, అందుకే కొన్ని షార్ట్ షార్ట్లనే చెప్తున్నా మిత్రులారా. ఎక్సైజ్ శాఖ సూర్యాపేట జిల్లా మరి మేళ్ల చెరువు మండలంలోని రామాపురంలో ఒక రైస్ మిల్లులో మరి మద్యం తయారీ కేంద్రాన్ని గుర్తించినటువంటి ఎక్సైజ్ శాఖ అధికారులు దీని మీద దాడి చేశారు. ఈ దాడిలో మరి అనేకమైనటువంటి బాటల్స్, రకరకాల మందు బాటలు. ఇక గమ్మత్తైన విషయం ఏంటంటే ఇక్కడ నిజంగానే 38 కాటన్ల కల్తీ మద్యం పట్టుబడ్డది. కోటర సీసాలు, 90లు, ఆఫులు, అన్ని రకాల బ్రాండ్లు కూడా మంచిగా లేబుళ్ళు తెచ్చుకుర్రు. ఈ లేబుల్ నిజమైన లేబుల్ అంటే కావరాడు ఆయన. ఇగో ఇవి కూడా కల్తీయే, ఇవి కూడా నకిలీయే. దాని మీద అంటబెట్టే స్టిక్కర్ కూడా నకిలీదే, మందు నకిలీదే, మరి సీసా మాత్రం ఒరిజినల్. ఎందుకంటే పాత సీసాలు పాత ఇనుప సామాన్ల వాళ్ళ దగ్గర మస్తుగా దొరుకుతాయి. ఇట్లా బ్రాండెడ్ కలిగినటువంటి కంపెనీల మరి సీసాలను తెచ్చుకొని ఇక ఈజీగా అమ్ముడు పోవాలంటే కోటర్ సీసాలు, ఈ కోటర్ సీసాలు, 90లు, ఆఫులు, ఇక ఇట్లా కొన్ని పేర్లు కూడా మనకు ఇన్స్ట్రక్షన్ ప్రకారం చెప్పకూడదు, కానీ చెప్పక తప్పలేదు, వాటి పేర్లు కూడా చెప్తాను మిత్రులారా.
మరి ఈ బ్రాండ్లను మార్కెట్లో అత్యధికంగా అమ్ముడు పోయేటువంటి, అంటే ఈజీగా సీల్ తీసేటట్టు ఉండాలి. మరి ఆ మూత ఇప్పాలా, మళ్ళీ అందులో పోయాలి, మరి అది సీజ్ చేయాలి. ఎవరికి కనీసం గుర్తుపట్టలేనంత విధంగా జాగ్రత్తగా ఈ నకిలీ మద్యాన్ని తయారు చేసి సీసాల నింపి స్టిక్కర్ వేసి మార్కెట్లకు తరలి పెడుతుంది. మరి ఇందులో ఏం కలుపుతారు అనుకుంటున్నాం? కొన్ని విషయాలు అయితే చెప్తాను మిత్రులారు, కొన్ని, ఎందుకంటే అన్ని విషయాలు చెప్పకూడదు కాబట్టి కొన్ని విషయాలు చెప్తాను. నిజంగా ఈ మధ్య కాలంలో చాలామంది మనం గతంలో చూసినాం, మందు తాగంగానే కడుపులు వస్తుంది, మందు తాగంగానే ఓకరు వస్తుంది, మందు తాగంగానే కడుపులు ఎట్లా తిప్పినట్టు అవుతుంది, రెండు పెగ్గులకే ఆగమాగం అవుతుంది, మత్తు సంగతి ఏమో కానీ కడుపులో మంట ఎక్కువ అవుతుందని కొంతమంది కంప్లైంట్ చేసిర్రు. ఆ కంప్లైంట్కి అనుగుణంగా మరి అప్పుడు ఉన్నటువంటి అధికారులు గట్టిగానే ప్రయత్నం చేశారు. దాని సంగతి ఏందో చెప్పే ముందు మిత్రులారా, అసలు ఈ తయారీకి ముఖ్యంగా ధైర్యం చేసింది ఎవరు అని అంటే కొంతమంది మరి పక్క రాష్ట్రమైన ఏపీ, ఆంధ్రప్రదేశ్, మరి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వైసీపీ ప్రభుత్వం అక్కడ నడుస్తున్న సందర్భంలో కొంతమంది కేటుగాళ్ళు ఏం చేశారంటే పాత సీసాలల్లో కల్తీ మద్యం నింపాలి, దానికి స్టిక్కర్లు అంట పెట్టాలి, దాన్ని సొమ్ము చేసుకోవాలి, ఇదే దందా కొనసాగించారట. ఇక మరి ఇక్కడ కొత్త మద్యం విధానం వచ్చింది. అక్కడ మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఇప్పుడు ఆడ ఆ లాటలు సాగే పరిస్థితి లేదు. ఇక వాళ్ళు మకాం ఏంటి మార్చిరంటే తెలంగాణకు మార్చారు. తెలంగాణకు మార్చి ఇక తెలంగాణలో ఉన్నటువంటి కొంత ఎక్కడెక్కడైతే మరి నిజంగా పట్టణాలకు కొంత దూరంగా ఉన్నటువంటి వాటిని ఎంచుకొని, మీరు చూస్తారు కదా, సూర్యాపేట అంటే ఏడుంటది, దాని పక్కనే ఆంధ్ర, ఇక కోదాడ అవతలకి దాటితే ఆంధ్రనే. కాబట్టి యథేచ్ఛగా సాగుతుంది వీళ్ళ దందా. వీళ్ళ దగ్గర అనేకమైనటువంటి మూతల కానించి, స్టిక్కర్ల కానించి, బాటళ్ళ కానించి, ఖాళీ సీసాల కానించి ఇగో ఇంత సామగ్రి దొరికింది వీళ్ళ దగ్గర. ఇక దీంట్లో ఏం పోస్తురు అని అంటే 80% రెక్టిఫైడ్ అనే ఒక స్పిరిట్ ఉంటుంది మిత్రులారా. ఈ రెక్టిఫైడ్ అనే స్పిరిట్ అతి ప్రమాదకరమైంది. మరి ఈ ప్రమాదకరమైనటువంటి స్పిరిట్లో కేవలం 20% మాత్రమే మద్యాన్ని కలిపి 80% స్పిరిట్ కలిపినటువంటి ఈ కల్తీ మద్యాన్ని ఈ సీసాల పోసి సీల్ చేసి అమ్ముతున్నారు. ఇక చూడండి, ఇక కొంతమంది ఏమో ఓసీ సీసాలు తీసుకురావాలి, ఓసీ మందులు తీసుకురావాలి, అందులో పావంతు కోకాకోలా పోయాలి, దాన్ని మళ్ళీ సీల్ చేయాలి, మళ్ళీ దానికి స్టిక్కర్ వేయాలి, మళ్ళీ దాన్ని మార్కెట్లో విడుదల. అట్లా ఇష్టానుసారంగా ఇక మీరు చూడండి, రైసు మిల్లులో జరిగింది కథ అంతా. రైసు మిల్లుల సూర్యాపేట జిల్లా మేళ్లచెరువు అనే మండలంలోని ఇక ఆ ఊరు పేరు కూడా రామపురం అట, మంచిగుంది పేరు. ఇక ఈ ఊర్లో మంచిగా పోయిర్రు, మకాం వేసిర్రు, మద్యం తయారు చేస్తారు. మంచిగా జరుగుతుంది ఇలా దందా. మొత్తం మీద అధికారులు అయితే ఇక గట్టిగా నజర్ వేసిర్రు. మొత్తం మీదనైతే ఇక వీళ్ళ పని పట్టడానికి ఓ శ్రీకారం చుట్టిర్రు. మరి వీళ్ళు చెప్పినటువంటి అసలు విషయాలు కూడా మీకు చెప్పాలి. మరి ఈ స్పిరిట్ ఎక్కడి నుంచి వస్తుందిరా నాయన అంటే ఒక కంపెనీ, ఒక ఫార్మా కంపెనీ ద్వారా ఈ స్పిరిట్ను కొనుగోలు చేసి ఈ కల్తీ మద్యాన్ని తయారు చేసి అమ్ముతున్నారట. ఇక మీకు ఇంకో విషయం చెప్పాలి. గతంలో వివిధ ప్రాంతాలలో కొన్ని కంప్లైంట్స్ వచ్చినాయి. అది ఎక్కడనంటే రంగారెడ్డి జిల్లా ఇబ్రాహీంపట్నం, యాదాద్రి భువనగిరి జిల్లాలో, అదేవిధంగా నాంపల్లిలో, రంగారెడ్డి జిల్లా అనేక చోట్లలో ఇట్లా కంప్లైంట్స్ వచ్చిన తర్వాత అధికారులకు కొంత అప్రమత్తమై అసలు విషయాన్ని మరి ఎవరు దీనికి కారకులు అనే దాని మీద ఒక గట్టి నజర్ వేసి మొత్తం మీదనైతే ఎవడైతే తయారు చేస్తున్నాడో వాడిని పట్టుకున్నారు. అది ఎక్కడ తయారు చేస్తున్నారంటే ఒరిస్సాలో కొంతమంది తయారు చేసి అక్రమంగా ఇక్కడికి తరలించి మరి ఇక్కడ ఈ కల్తీ మద్యాన్ని అమ్ముతున్నట్టుగా గుర్తించారు. అప్పటి నుంచి ఒక ప్రత్యేకమైనటువంటి నిఘాలో ఎక్సైజ్ శాఖ మంచి నజరేసి ఇక ఇప్పుడు వీళ్ళ ఆర్డర్లు సాగుతలేవు కాబట్టి ఏం చేయాలి, బార్డర్ మీద చాలా కష్టమవుతుంది కాబట్టి ఇక ఈడనే ఉండి ఈడనే తయారు చేసుకోవచ్చు అని అనిపించింది. ఇక చూడు ఎట్లా తయారు చేస్తున్నారు. కాబట్టి ఇవాళ నిజంగా గతంలో ఒక కమిటీ ఉండే దీనికి, కల్తీ మద్యం ఏమన్నా తయారీ అయిందంటే ఎవడు దీనికి కారకుడు ఎవడు, అసలు దీనికి నిజంగా ఇవాళ ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుతూ మరి ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతూ ఈ విధమైనటువంటి కేటగాళ్ళను పట్టుకోవాలని చెప్పి ఒక కమిటీ వేసింది. ఆ కమిటీ కూడా గట్టిగానే పనిచేసింది, వీళ్ళని తీసుకుపోయి లోపటేసింది. ఇక ఇప్పుడిప్పుడే కొంత మెరుగైతున్నటువంటి సందర్భంలో మళ్ళా ఇదొక ముచ్చట వచ్చింది. ఇక నిన్న మొన్నటిదాకా బోనాల సంబరాలు గట్టిగానే చేసుకున్నాం కదా మనం. మనము తాగిన దాంట్లో మద్యం ఏదైతే ఉందో అది కల్తీ కళ్ళు కావచ్చు, మద్యం కావచ్చు. మీరు చూడండి, హైదరాబాద్లో కళ్ళు దుకాణానికి కళ్ళు దుకాణాలకు పోతాం. ఎన్నడన్నా మీరు ఏ చెట్టు నుంచి వచ్చింది అనేది, ఎవరు ఎక్కడి నుంచి కళ్ళు వస్తుందని ఎవరు గమనించరు, ఎవరు పరిశీలించరు, ఎవరు పరీక్షించరు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది మత్తు కావాలంతే. అది చెట్టు నుంచి తీసిందా లేకపోతే ఈడ తయారు చేసిందా, అవి సబ్బు నీళ్ళ, సర్పు నీళ్ళ, సోడా నీళ్ళ అనేవి వీళ్ళకి అనవసరం. అది మత్తు ఇచ్చిందా లేదా, దాని పేరు కళ్ళు. అట్లనే కదా మొన్నటిదాకా ఇంతమంది ప్రాణాలు పోయినాయి. ఇప్పుడు అంతకంటే ప్రాణాంతకమైనటువంటి విషయం ఏంటంటే ఈ కల్తీ మద్యం. అసలు వాస్తవంగా మరి ఈ ఫార్మా కంపెనీలకు కూడా, ఈ ఫార్మా కంపెనీలకు సరఫరా చేసేటువంటి కొన్ని కంపెనీలు, కొన్ని ఫార్మా కంపెనీలు తయారు కాదు ఈ స్పిరిట్. బయట ఎక్కడి నుంచి అంటే సంగారెడ్డి, రంగారెడ్డి, మెదకు, ఇక్కడ ఈ స్పిరిట్ తయారయ్యేటువంటి కంపెనీలు కొన్ని ఉన్నాయి. అవి ఈ ఫార్మా కంపెనీలకు సప్లై చేస్తాయి. అయితే ఈ ఫార్మా కంపెనీలకు పంపాలని ఒక నిబంధన, అసలు దీని తయారీ విధానంలోనే కొన్ని పరిమితి మించి దీన్ని తయారు చేయకూడదు ఈ స్పిరిట్ను. కానీ ఇప్పుడు పరిమితి మించి ఎందుకు తయారు చేసి ఫార్మా కంపెనీలకు సరఫరా చేస్తున్నారు అని అంటే, కోవిడ్ సమయంలో శానిటైజర్లు కావాలి కదా, మరి శానిటైజర్కు ఉపయోగపడే విధంగా ఈ స్పిరిట్ను వాడకం ఎక్కువ ఉంటుంది. కాబట్టి కోవిడ్ తర్వాత ఏమైందంటే తయారీ అనేది ఎక్కువ అయింది. ఇక ఈ ఫార్మా కంపెనీలు ఏవైతే ఉన్నాయో ఇవి కూడా మరి శానిటైజర్కు ఉపయోగపడేటువంటి ఈ కెమికల్ ఏదైతే ఉందో దానికి వాడతారు కాబట్టి వాళ్ళు కూడా అడిగినంత ఇచ్చేస్తున్నారు వీళ్ళకి. కథం క్యాన్లలో నింపుకొచ్చుకోవాలి స్పిరిట్ను, దాంట్లో ఇంత థమ్స్అప్ పోయాలి, దాంట్లో ఇంకా మద్యం పోయాలి, ఇక సీసా మూత తీసి ఆ సీసాల నింపి ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడాలి. ఇగో గిది అన్నట్టు ఈ కేటగాలు చేసే పని గిది అన్నట్టు. ఇవాళ నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే, ఒక ఫుల్ బాటల్లో లేకుంటే క్వార్టరో 90 ఏదైనా కానీ ఒరిజినల్ మద్యం 20% ఉంటుందటరా నాయన. ఒరిజినల్ మద్యము 20% మాత్రం, మనం అంటున్నటువంటి మాట కాదు, ఆధారాలు మన దగ్గర చూపిస్తాం. కానీ మరి 20% మాత్రమే ఒరిజినల్ మద్యం ఉన్నది, అందులో కల్తీ మొత్తం కూడా కెమికల్. నువ్వు అది ఏ బ్రాండ్ అన్నా కానీ, ఓ నేను పెద్ద బ్రాండ్ తాగుతున్నా, ఈ బ్రాండ్ ఆ బ్రాండ్, అన్ని బ్రాండ్లు మూతలు ఇప్పుతున్నాడు, అన్ని బ్రాండ్ల మూతలు ఇప్పుతున్నాడు. ఆ పాత సీసాలనే ఈ కల్తీ మద్యం పోస్తున్నాడు, కల్తీ స్టిక్కర్ అంట పెడుతున్నాడు. మరి అన్ని నకిలీవే, సీసా మాత్రమే పాత. కాబట్టి మిత్రులారా, ఇవాళ ఎక్సైజ్ శాఖ బ్రహ్మాండమైనటువంటి గొప్పగా వీళ్ళని నివారించడం కోసం, వీళ్ళ ఆటలు అరికట్టడం కోసం ఒక గొప్ప ప్రయత్నం చేస్తున్నారు. లేకపోతే ఎంతమంది ప్రజల ప్రాణాలు పోయేటువంటి అవకాశం ఉందనుకున్నాం. ఇది ఒక కుటీర పరిశ్రమ లెక్క చేసుకున్నారు కొంతమంది కేటుగాళ్ళు, రాజకీయ నాయకుల అండదండలు, వాళ్ళ మామూలు వాళ్ళకు పోతాయి. కాబట్టి ఇవాళ మనము ముఖ్యంగా అప్రమత్తంగా లేకపోతే సామాన్య జనాలు పొద్దంతా కష్టపడి కష్టాన్ని మర్చిపోయడానికి ఓ ఇంత చిన్న పెగ్గేసేటువంటి ఇవాళ నిజంగానే పానం పోయేటువంటి పరిస్థితులు ఉంది. కాబట్టి మిత్రులారా, మీరు తాగుతున్నటువంటి మద్యం నిజమా మంచిదా కాదా అని తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత అది మనందరి మీద ఉన్నది. అదేవిధంగా ఈ కల్తీ మద్యానికి గల కారణాలు ఏంటంటే ముఖ్యంగా బెల్ట్ షాప్. ఈ కల్తీ మద్యం తయారు చేసినటువంటి ఈ బాటిల్స్ అన్ని కూడా ఎక్కడికి పోతాయి అంటే బెల్ట్ షాప్లకు పోతాయి. గుర్తుపెట్టుకోండి, దయచేసి బెల్ట్ షాప్లలో మద్యం తాగకండి. బెల్ట్ షాప్లలో ఉన్నది 100కు 100% కల్తీ మద్యమే. కాబట్టి ఇది మనం అంటున్నటువంటి మాట కాదు. ఎవడైతే అది తయారు చేసి ఎక్కడ డిస్ట్రిబ్యూట్ చేస్తావురా అంటే వైన్స్లకు సార్ మరి ఎడ చేస్తావు అని అంటే ఏడైతే బెల్ట్ షాపులు ఉంటాయో వాళ్ళ దగ్గరికి పోయి ఈ విధంగా విక్రయిస్తా అని చెప్పింది. ఇది పరిస్థితి మిత్రులారా. బెల్ట్ షాపులలో పోయి అమ్ముతురాట, ఎందుకంటే వైన్ షాపులలో తీసుకోరు కదా. ఇట్లా ప్రజల ప్రాణాలతో చెలగాట మారుతున్నటువంటి మరి ఇట్లాంటి కేటగాళ్ళ నుండి మనం ప్రాణాలను మనం రక్షించుకోవాలంటే మరి తస్మత్ జాగ్రత్త మిత్రులారా. మరి ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్.